హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అండి, నిన్న సాయంత్రం ఎగ్జిబిషన్కి వెళ్ళామండి, జగ్గన్నపేట పదరా సెంటర్. అయితే నేను ముప్పయో తారీఖు కదండి లాస్ట్ డే అంట, ఎగ్జిబిషన్ తీసేస్తున్నారని చెప్పి నిన్నైతే వెళ్ళాము. టికెట్ వచ్చి టూ హండ్రెడ్, రెండు వందలు. అయితే పిల్లల్ని తీసుకుని సరదాగా వెళ్ళామండి. అంటే మా పిల్లలైతే కొలంబస్ జైంట్ వీల్ అన్నీ ఎక్కారు. నేనైతే ఫస్ట్ టైం ఎక్కానండి. చాలా భయపడిపోయాను, చాలా అంటే చాలా భయపడిపోయి ఏడ్చేసాను కూడా. కానీ మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అయితే ఫ్రెండ్స్, ఇంకోటి వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితేనండి Kumari konaseema vlogs అని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అయితే అక్కడ పానీపూరి అయితే తిన్నాము. ఇంకోండి పానీపూరి అయితే తినేసిన తర్వాత అయితే ప్రతి షాప్కి వెళ్ళాము, సరదాగా అన్నీ చూసామన్నమాట. అయితే మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నాను కదండి. ఇంకొంచెం చూడండి మా పిల్లలు ఇద్దరు ఎలా ఆడుకుంటున్నారో చూసారు కదా. ఇంకోండి అయితే అదృష్టం అంటే మామూలుగా లేదంటే నాకు అదృష్టం కూడా వెంటనెట్టు చాలా బాగా నాకు ఇదయింది. చాలా నవ్వు వచ్చేసింది అన్నమాట ఇవన్నీ చూసినప్పటికి. వీడియో అసలు ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటేనండి అక్కడ చాలా గేమ్స్లు అవి ఉన్నాయన్నమాట, లాటరీలు అవి ఉన్నాయి. టికెట్ వచ్చి యాభై రూపాయలు అన్నారు. సరే కదా మన మనం కూడా ట్రై చేద్దాం కదా అని యాభై రూపాయలు తీసుకుని నేను టికెట్ ఇచ్చుకున్నాను. అయితే పది మాకు ఆరు బాల్స్ ఇచ్చారు, ఐదు లైన్లో వేయాలన్నమాట. అలాగే వేస్తే అక్కడ గిఫ్ట్లో గెలుచుకోవచ్చు అన్నారు. సరే అని వేస్తేనేమో ఫస్ట్ కొననేమో నాకు బట్టల బ్రష్ వచ్చిందండి. యాభై రూపాయలకి బట్టల బ్రష్ అని చెప్పి నవ్వుకున్నాను. సరే మరి ఒకసారి చూద్దామని మళ్ళీ వేసాను, జగ్గు వచ్చింది. సర్లే అనుకుని నవ్వుకున్నాను. నవ్వుకుని మళ్ళీ వేరొక పక్క షాప్కి వెళ్ళాను. అక్కడ టికెట్ ముప్పై రూపాయలు అన్నారు. అక్కడ కాయిన్స్ ఇచ్చారు, కాయిన్స్ నెంబర్ పడాలన్నారు. సరే కదా అని అది కూడా ట్రై చేశాను. అక్కడేమో డబ్బాలు వచ్చినాయి గిఫ్ట్లు. నా అదృష్టం అంటే మామూలుగా లేదండి. సరే నా అదృష్టం ఇలా ఉంది కదా, మా పిల్లలు ఎలా ఉంటుందని చూద్దామని మా అబ్బాయి చేత వేయించాను. మా అబ్బాయి వేసాడు. మా అబ్బాయి వేసిన తర్వాత ఉండి ఇంకోండి ఏమొచ్చినాయో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మామూలుగా కాదు, నవ్వు అంటే నవ్వు మామూలుగా లేదు. మా అబ్బాయి ఎత్తే ఇంకోండి బట్టలకి పెడత కిప్లు అయితే వచ్చినాయి, చూసారా కదా ఫ్రెండ్స్. ఇంకోండి ఇంకొంచెం చూసారు కదా. అయితే ఫ్రెండ్స్ ఇవైతే మామూలుగా కొన్నాను, టెన్ రూపీస్ అంట. ప్లేట్లు గ్లాసులు కూడా టెన్ రూపీస్ అన్నారు. ఈ ప్లేట్లు అయితే రెండు తీసుకున్నానండి పిల్లల కోసము. టిఫిన్ తింటాక అవి బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను. పది రూపాయలకి ఏమొస్తుంది, పది రూపాయలు అంటే పర్వాలేదు కదా అని చెప్పి తీసుకున్నాను. బాగున్నాయి, నీట్గా ఉన్నాయండి. చాలా ఇంకో చూసారు కదా, కలర్స్ కూడా బాగున్నాయి. గ్రీన్ రెడ్ తీసుకున్నాను. ఇంకోటి ఫ్రెండ్స్ తర్వాత గ్లాసులు అయితే తీసుకున్నాను. ఈ సబ్బు పెట్టి కూడా ఇది కూడా గిఫ్ట్ గెలుచుకున్నదేనండి. అది కూడా ముప్పై రూపాయల టికెట్ తీసుకుంటే ఇది వచ్చింది. మామూలుగా మామూలుగా నవ్వుకోలేదు మేము ఇవన్నీ వచ్చిన తర్వాత తీసుకున్నాక. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం సరదాగా ఫ్యామిలీ అంతా. అయితే ఇంకోండి గ్లాసులు కూడా టెన్ రూపీస్ గ్లాసులు తీసుకున్నాను. బాగున్నాయి కదా, నీట్గా ఉన్నాయి, కలర్స్ కూడా బాగున్నాయండి. ఇంకొంచెం చూసారు కదా, పిల్లలు మంచినీళ్ళు అవి తాగటానికి కూడా బాగుంటాయి. స్టీల్ గ్లాసులు తాగుతున్నప్పుడు అవి అంచు ఏమైనా గీసుకుంటాయి కదా చిన్నపిల్లలకి అవి ఇచ్చినప్పుడు అనేసి ఈ గ్లాసులు బాగున్నాయి కదా అని చెప్పి తీసుకున్నాను. మొత్తం ఎనిమిది గ్లాసులు అయితే తీసుకున్నానండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Coffee colour, pink colour, sky colour, orange colour అవి ఉన్నాయి, తీసుకున్నాను అనమాట. ఇంకోండి ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకోండి. కానీ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. కానీ మాకు తెలియదు అక్కడికి వెళ్ళే వరకు నిన్నే లాస్ట్ డే అని తీసేస్తున్నారని. కానీ అక్కడికి వెళ్ళినా కొంచెం చాలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. ఇంకోండి అయితే నేను బీరకాయ చెక్కు కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి తీసుకున్నాను. బీరకాయ చెక్కు అనేది ఒకటి తీసుకున్నాను. అలాగే తలకి క్లిప్లు ఒకటి తీసుకున్నాను. ఇంకోండి స్టోన్స్ క్లిప్ వచ్చి ముప్పై రూపాయలు, ఇది ఒకటి తీసుకున్నాను. టెన్ రూపీస్ క్లిప్ ఒకటి తీసుకున్నానండి మా అమ్మాయికి. ఇదేమో నాకు తీసుకున్నాను. ఇంకో చిన్న క్లిప్ అయితే మా అమ్మాయికి తీసుకున్నానండి. ఇంకోండి మా అమ్మాయికి తల స్నానం చేయించినప్పుడు పెట్టుకుంటుంది కదా అని తీసుకున్నాను, చాలా బాగుంది. ఈ కోపలు వచ్చేసి ఇంకోండి వైట్ ఉన్నాయి కదండి, బాగున్నాయి, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. ఇరవై రూపాయలు ఒకటిని. ఇంకోండి ఇరవై రూపాయలు, చాలా అంటే చాలా బాగున్నాయి, డిజైన్ కూడా బాగుంది. గమ్ముని ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూర వేసుకోవటానికి బాగుంటుంది కదా అని తీసుకున్నానండి. ఇవి అయితే టెన్ రూపీసే. చూసారు కదా, ఈ యొక్క రెండు తీసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదండి నా అదృష్టం ఎంత బాగుందో.